బిజినెస్ ఏమైనా ఉందమ్మా మీకు? హోమ్ మేకరేనా?
Eight one two four six four six seven. మీది ఆఫీస్ ఏంటంటే బిజినెస్ ఏంటంటే sir, petrol bunk and transport business.
మా ఉన్నది మమ్మీ మమ్మీ బాగానే ఉంది, సరేనా?
సురేష్.
Madam ఏ స్టేట్ వస్తుంది?
చచ్చిపోదాం డిసైడ్ అయ్యాను. నేను చచ్చిపోతాను కూడా, నాకు బతకాలని అయితే లేదు.
డాక్టర్ చూడండి అమ్మా, మేము బయటికి పదండి.
ట్రీట్మెంట్ కూడా నాకు ట్రీట్మెంట్ కూడా ఏం వద్దు, నేను ఏ ట్రీట్మెంట్ కూడా తీసుకోను. నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు, నేను తీసుకోను. Let me die, నన్ను ఏదో చావని. నేను చచ్చిపోతే నా చావుకు మాత్రం కారణం దువ్వాడ వాణి, ఇది మాత్రం రాసుకోండి అందరు. నా చావుకు కారణం దువ్వాడ వాణి.
పలాస వైపు ఎందుకు వచ్చారమ్మా మీరు?
పలాస వైపు అని కాదు, నేను హైవే వైపు వచ్చాను. పలాస వైపు నేనేం పలాస వైపు రాలేదు. నేను టెక్కలి నుంచి నేను హైవే వైపు వచ్చాను. హైవే మీదకి వచ్చి గుద్దేసి చచ్చిపోదాం అనుకున్నాను. సెల్ఫ్ డ్రైవ్ చేసుకొని వచ్చాను.
స్పీడ్లో వెళ్తున్నారు అసలు, ఎందుకు అంత చనిపోవాలని వెళ్ళిపోయారా ఏంటి?
చెప్తున్నాను కదండి, మెంటల్గా నాకు చాలా డిప్రెషన్ గురై సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను, చేసుకున్నాను. ఇది క్రైమ్ అయితే క్రైమ్ అని తీసుకోండి. ఈ క్రైమ్ ఇది క్రైమ్ అనుకున్నా, సూసైడ్ చేసుకున్న నేరం అనుకున్నా, ఈ దీనికి అన్నిటికీ కారణం దువ్వాడ వాణి.
ఉమ్.
మీద చేసిన కామెంట్స్ కి వాణి గారిని అరెస్ట్ చేయాలి. అవి ఏవైతే లీగల్ గా ఉంటాయో యాక్షన్స్ అవన్నీ ఆవిడ మీద తీసుకోవాలి. చిన్నపిల్లల మీద చిల్డ్రన్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా యాక్షన్స్ తీసుకోవాలి. పసిపిల్లల మీద చేసిన కామెంట్స్ అన్నిటికీ ఆవిడ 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 పాప చేసిన కామెంట్స్ కి సరైన లీగల్ యాక్షన్ తీసుకోమనండి. లేదంటే నన్ను చావమనండి, నేను ఇలాగే చచ్చిపోతాను.
ఏంటి మేడం, రెండు రోజుల నుంచి వస్తున్న వివాదంలో డిప్రెషన్కి గురయ్యారా? ఏం జరిగింది?
నా మీద వచ్చిన ఎలిగేషన్స్ కూడా నేను డిప్రెషన్ గురవలేదండి, నేను స్ట్రాంగ్ గానే ఎదుర్కొన్నాను. కానీ నిన్న నుంచి ఆవిడ నా పిల్లల మీద చేసిన ఎలిగేషన్స్ నేను భరించలేకపోతున్నానండి. ఆ ట్రోల్స్, పిల్లల మీద ఎలిగేషన్స్ నేను భరించలేను, నా వల్ల కావట్లేదు.
ఇది రెండు రోజుల నుంచి.